మనం నమ్ముకున్న దేవుని గొప్పతనం ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క గొప్పతనం ఏంటంటే, మనం ఎంత బాధ పెట్టినా ఆయన బాధపడ్డాడు తప్ప మనల్ని ఏనాడు కూడా ఆయన బాధపరచలేదు. నీ నా పాపమును, నీ నా శాపమును ఆయన మీద ఎందుకు వేసుకున్నాడంటే, ఆయన యొక్క ఉద్దేశం మనం మర్చిపోయినా ఆయన మర్చిపోలేదు. ఎందుకని నా బిడ్డలను ఎందుకు చేసుకున్నాను, ఇలా పాపం చేసి చెప్పండి శాపగ్రస్తులు అయిపోవడానికి నేను చేసుకోలేదు. వీళ్ళని మన పిల్లల్ని కంటాం, ఎందుకు కంటామండి? వాళ్ళ మంచి భవిష్యత్తు ఉండాలని కంటాం, కానీ వాళ్ళు పాడైపోవాలని ఎవరైనా కంటారా చెప్పండి? ఏ తల్లి అయినా అనుకుంటుంది, ఏ తండ్రి అయినా అనుకుంటాడా? అలాగే మన పరమ తండ్రి, మనల్ని ఈ లోకంలో సృజించిన తండ్రి, ఆయన మహిమపరచాలి మనం. వీరు నాతో సదాకాలం ఉండాలి అని ఒక మంచి ఉద్దేశంతో ఆయన మనల్ని చేసుకున్నాడు. అందుకు మనం మర్చిపోయినా చెప్పండి, మీకు కూడా తెలుసా మన బిడ్డలపై మనకు ఆ ప్రేమ ఎందుకు వస్తుంది? ఎక్కడ నేర్చుకున్నారు మీరు? ఎవరు నేర్పారు? ఎవరు చెప్పారు? అది బ్లడ్, అది దేవుడి నుంచి మనకు వచ్చింది. అది అర్థమవుతుందండి. ఇప్పుడు తల్లి గర్భంలో ఒక బిడ్డ ఎప్పుడు రూపం పెడతారు ఏ డాక్టర్లు చెప్పలేరు. ఏ ఏ దినాన్న తల్లి గర్భంలో ఒక బిడ్డ జన్మించడం ఎవరు చెప్పలేరు. పుట్టిన తర్వాత స్కానింగ్ చేసి అది చేసి ఎవరు చెప్పలేరు. అలా హార్ట్ ఎలా వస్తుంది, బ్లడ్ ఎలా వస్తుంది, నరాలు ఎలా వస్తుంది, బ్రెయిన్ ఎలా వస్తుంది, శరీరం ఎలా వస్తుంది, కన్నులు ఎలా వస్తుంది, ఎవరు చెప్పలేరు. అది అది ఒక మిరకల్, అది దేవుని యొక్క కార్యం అది. అలాగే నీ బిడ్డపై నీకు ఉన్న బంధము, ఆ ప్రేమ అవన్నీ ఎలా వస్తుందంటే దేవుని దగ్గర నుంచి వస్తున్నాయి. అవి ఎక్కడో నేర్చుకున్నాయో నేర్పించేవి కాదండి అవి. మనిషి అన్నీ ఆలోచిస్తున్నాడు కానీ దేవునికి సంబంధించిన విషయాలు ఆలోచించడానికి టైం ఉండట్లేదు. అందుకే మనిషి ఏమైపోతున్నాడంటే మనిషిగా బ్రతకడం మానేస్తున్నాడు. చూస్తున్నాం కదా మనమండి, మనుషులు మనుషులుగా బ్రతుకుతున్నారా? అందరిని అంటలేదు, కొంతమంది ఎంత క్రూరంగా ఉంటున్నారు, ఎంత భయంకరంగా ఉంటున్నారు. సొంత వాళ్ళు లేదు అంటే రక్త సంబంధం లేదు, బిడ్డలు లేరు, తల్లి లేదు. ఈరోజు తల్లి ప్రేమ ఎంతో గొప్పగా చెప్పు, తల్లులు ఈరోజు బిడ్డలను ఏం చేస్తున్నారు, తండ్రులు ఏం చేస్తున్నారు? ఏ ఎందుకు ఇలా జరుగుతుందంటే కారణం ఒకటే, వారు దేవునికి దూరం అవుతున్నారు కాబట్టి వారి జీవితం ఎలా ఉంటుందో వారికి అర్థం కావట్లేదు. ఎప్పుడైతే మనం దేవునికి దూరం అవుతామో మనం ఏం చేస్తామో మనకు అర్థం కాదు. మంచి చెడులు వివేచించే అది కోల్పోతాం మనం. మన పితరులు దేవునికి దూరం అయ్యే కోల్పోయారు అది.